ఈరోజు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండగ జరిగింది. అమ్మవారికి రాత్రి 12ంటికి అమ్మవారికి మహా అభిషేకము, అలంకరణ అన్నీ ఎంతో చక్కగా జరిగాయి. 3ంటి నుంచి అమ్మవారికి దర్శనం భాగ్యం ఇచ్చారు మన ప్రజలందరికీ. రాత్రి 3ంటి నుంచే బోనాలు మొదలయ్యాయి. చూస్తున్నారు కదా పండగ ఎంత అద్భుతంగా జరుగుతుందో. అలాగే ప్రత్యేకంగా మా శివశక్తులకు కూడా మంచి లైన్ ఏర్పాటు చేశారు. గత 2 రోజుల ముంగట్నే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే కమిషనర్ ఆఫీస్ గారు, జిల్లా కలెక్టర్ గారు మాకు మీటింగ్ ఏర్పాటు చేసి మా యొక్క శివశక్తులు ప్రత్యేకమైన లైన్ ఏర్పాటు చేశారు. అలాగే చాలా సంతోషంగా అనిపిస్తుంది. డోర్లు కూడా మమ్మల్ని ఎంటర్ చేశారండి. అలాగే ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఈవో గారు మనోహర్ రెడ్డి గారు కూడా మాకు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అమ్మవారి దర్శనం చక్కగా కల్పించారు. ఎల్లప్పుడూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. 2-3 ఇయర్స్ నుంచి నేను మా సిస్టర్ ఇద్దరు కలిసి వస్తున్నాం బోనాలకి. ఈసారి కూడా మేము కలిసి వచ్చాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ
జర గట్టిగా మాట్లాడు.
అందరికీ నమస్కారం. నేను మీ Mangli. తెలంగాణ ప్రజానికానికి, తెలుగు ప్రజలకి ఇంకా
అయ్యో గట్టిగా 2 నిమిషాలు పాట పాడు.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజానికానికి, తెలుగు ప్రజలకి అందరికీ బోనాల శుభాకాంక్షలు. నేను ప్రతి ఏటా బోనాలు తీస్తాను అండ్ బోనం ఎత్తుకొని ప్రతి పాట కూడా చేస్తూ ఉంటాను బోనాల సీజన్కి. సో ఆల్రెడీ 2 సాంగ్స్ రిలీజ్ అయినాయి, మీ అందరూ చూసే ఉంటారు. నాకు బోనం అంటే చాలా ఇష్టం, బోనం ఎత్తడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉండే బోనము. బట్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఇక్కడే ఎత్తిన బోనం. అండ్ మన కల్చర్ చాలా గొప్పది, మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయం అనేది ఇంకా చాలా గొప్పది. మన తెలంగాణలో జరుపుకునేటట్టు ఇంత అద్భుతంగా ఎక్కడ కూడా వేరే ఎక్కడ కూడా జరుపుకోరు. అండ్ అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. గురు పౌర్ణిమ అండ్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఈరోజు 2 రోజులు ఇట్లా కలిసి రావడం చాలా సంతోషదాయకం. నాతో పాటు ఇంద్రా కూడా, సిస్టర్ ఇంద్రా కూడా బోనం ఎత్తుకొని వచ్చింది. సో మీ అందరి కోసం సాంగ్ పాడొచ్చా?
రెండు లైన్ మంచిగా పాడు. జబర్దస్త్.
సో యా, మా వీరం హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు.
హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ, చేయి జీలకర్ర సెత్తెక్కి మా విరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలెల్లమ్మ, జర్రి పోతులు బట్టి మా విరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా విరాలెల్లమ్మ, నాకు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, నడిగట్టు గట్టితివే మా విరాలెల్లమ్మ, త్రాసు పాముల బట్టి మా విరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ.
నాకు ఆ గిద్దెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ, వరసడు గవ్వలమ్మ ఎల్లమ్మో, వల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోలెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, తవ్వెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, తాపిన జడలమ్మ ఎల్లమ్మ, వానెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు మలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అడ్డడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు అడ్డిన జడలమ్మ Yellamma. Thank you so much. Thank you, thank you.
ఇంతసేపు ఉంది మీ గురించే.
Happy Bonalu once again. Thanks a lot.
Madam లోపల మీ గురించి చాలా ఇస్తూ అలాగే టెంపుల్ ఈవో గారు మనోహర్ రెడ్డి గారైనా సరే, అన్నపూర్ణ గారైనా సరే మమ్మల్ని గుడి రిసీవ్ చేసుకొని మాకు పసుపు కుంకుమ గాజులు కూడా అందించారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా యొక్క ఆశీర్వాదం, మా యొక్క దీవెనలు రేవంత్ రెడ్డి గారికి ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ గారికి, అలాగే కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి కూడా భక్త ప్రజలందరికీ మా ఆశీర్వాదం అని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాను. బోలో ఉజ్జయిని మహంకాళి మాతాకి, బోలో ఉజ్జయిని మహంకాళి మాతాకి, బోలో ఉజ్జయిని మహంకాళి మాతాకి.
ఉజ్జయిని మహంకాళి అమ్మ ఆశీర్వాదాలతో అందరూ రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.